ముందుగా నా జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు, అలాగే మద్గురువర్యులైన శ్రీ శ్రీ పేరేశ్వర స్వాముల వారి పాదపద్మాలు నమస్కరిస్తూ, అలాగే గుమ్మడి ఎల్లయ్య గారు, గనిపిచెట్టు నాగేంద్ర స్వామి వారికి, ఈ కొత్తపాలెం గ్రామ వాస్తవ్యులందరికీ, ఎందుకంటే నాకు పాతిక సంవత్సరాల నుంచి ఈ ఊరు పరిచయం ఉన్నది. ఎప్పుడు ఆ ఆత్మానాత్మచక్షులు క్రొత్త కొత్త మాటలు వింటున్నాం, చాలా ఎదుగుతున్నారు, చాలా సంతోషం. మీ అందరికి కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ నేను చెప్పబోయేది గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అని అందరం చెప్పుకుంటూ ఉంటాం. ఇప్పుడు మన గురువు గారు ఎల్లయ్య గారు, లేకపోతే నాగేంద్ర స్వామి. బ్రహ్మాన్ని ఎందుకు పిలిచారంటే ఎక్కువ మంది సమాధానం లేదు, సామాన్యులు తెలియదు. బ్రహ్మ అంటే ఎక్కడో ఉన్నాడు సత్యలోకములో కదా, ఇక్కడ ఎల్లయ్య గారిని ఎందుకు అన్నామంటే చెప్పలేము. కానీ ఈ హృదయం అనే క్షేత్రంలో ఒక జ్ఞానం అనే బీజాన్ని నాటాడు, సృష్టించాడు లేని దాన్ని. అందుకని బ్రహ్మ అనటంలో తప్పులేదు. గురు విష్ణు ఎలా అవుతాడు? పోషణకర్త కదా. విష్ణు ఎలా అవుతాడంటే ఇక్కడ రాకపోకలెరిగి రాగంబు జాలించి నిల్వగలిగిన వాడే నిర్మలుండు. ఇక్కడ గురువు దగ్గరకు వస్తా పోతా నేర్చుకుంటూ ఉండాలి. అలా రాకపోకలుంటే ఈ బోధ అనేది ఇప్పుడు మహనీయులందరూ పొద్దున్నుంచి ఎలా చెప్తున్నారు, ఈ బోధ అనే అమృతాన్ని పోసి చక్కగా మనసుంటి పామరులను కూడా ఈ వేదిక మీద తీసుకొచ్చాడు గనిపిచెట్టు నాగేంద్ర స్వామి, పేరేశ్వర స్వామి. అంటే వినటం నేర్చుకోవాలి ముందు, అందుకని విష్ణుమూర్తి అన్నాం. మూడవది గురుదేవ మహేశ్వర, ఈశ్వరుడు ఎలా అవుతాడు అంటే ఈ ఇరవై నాలుగు గంటల కాలములో ఇరవై ఒక వెయ్యి ఆరు వందల సార్లు తిరిగే హంస స్వరము, శ్వాస ఏదో అంటాం, పరమహంస అంటాం. ఈ స్వరాన్ని గురించి మనకు బోధించాడు కాబట్టి మహాత్ములు ఈశ్వరుడు అన్నాం. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళం కూడా నిమిషానికి నీ నీ లోపలుండే ప్రాణము, నీ శ్వాస ఎన్నిసార్లు ఆడుతున్నట్టంటే ఎక్కువ మంది చెప్పలేరు. గురు సేవ చేసి గురువు దగ్గర నేర్చుకోగలిగితేనే చెప్పగలుగుతారు. అందుకని గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ. సాక్షాత్ అంటే ఇప్పుడు మనం ఆ శివాలయంకి వెళ్ళాము, లేదా రామాలయానికి వెళ్ళాము, మనం ఏదో తీసుకెళ్ళి వాళ్ళు పెట్టాము, తినలేదు, పిలిచాము పలకలేదు, అడిగితే చెప్పలేదు. కానీ ఎల్లయ్య గారు అలాంటి వాడు కాదు. వారి బిడ్డలు మేమందరం కలిసి కూర్చొని తినేవాళ్ళం. కారం వేసుకొని మంచినీళ్ళు పోసుకొని తాగినా కూడా ఆనందంగా ఉండేది అనమాట.
అలాగే సాక్షాత్ అంటే పిలిస్తే పలుకుతున్నాడు, అడిగితే చెబుతున్నాడు, మనం ఏదన్నా తీసుకెళ్ళిస్తే తింటున్నాడు. అందుకని గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అనే శ్లోకాన్ని భావం చెప్పుకోవడం జరిగింది. ముందుగా శుక్లాం భరధరం గురుం బహువర్ణం బహుధరం ప్రజ్ఞానవదనం ధ్యాయేతు సర్వదుఃఖోపశాంతయే అజాననార్కాక్షం అహర్నిశం పరిచింతయేతు అనేక రూపానాం ఏకరూపం సద్గురుం ఉపాస్మహే. శుక్లాం భరధరం గురు. శుక్లం అంటే తెలుపు, చీకటి లేని పరంజ్యోతి పరమాత్మ పండు వెన్నెల. అంబరం అంటే ఆకాశము, ధర్మం అంటే భూమి. ఈ గురువు అనే పదము ఎక్కడ ఉన్నదంటే ఈ పేరేశ్వర స్వామి కాదు, ఎల్లయ్య కాదు, ఇంకోళ్ళు కాదు, నువ్వు కాదు, నేను కాదు. ఈ సృష్టి ముందే గురు అనే పదము పుట్టి ఉన్నది. శుక్లాం భరధరం గురు. ఈ భూ ఆకాశం మొత్తం కూడా గురు అనే పదం నిండి నిబిడీకృతమై ఉన్నది. గురువు లేని విద్య గుడ్డి విద్య అని ప్రతి ఒక్కళ్ళు కూడా గురువు కావాలని చెప్పుకుంటున్నాం. శుక్లాం భరధరం గురు బహువర్ణం బహుధరం అంటే ఈ గురువులు అనేక రూపాలతో ఉండం, ఎవరెవరి వేషాలకి ఎవరెవరికి తేడాలు, కానీ ఉన్నది ఒకటే. బహువర్ణం బహుధరం. ఈ భూమి మీద అనేక రూపాలతో ఇప్పుడు మహాత్ములు పొద్దు నుంచి మాట్లాడుతున్నారు, అనేక రకాలుగా మనకి బోధిస్తున్నారు. ప్రజ్ఞాన వదనం ఛాయత్తు. ప్రజ్ఞ అంటే తెలివి, వదనం అంటే ముఖము, ఛాయత్ అంటే పుట్టుట. ఇక్కడికి వచ్చిన గురువులందరూ కూడా ఒక రోజల్లా మాట్లాడినా కానీ పుస్తకం అవసరం లేకుండా మాట్లాడే మహాత్ములు ఉన్నారు. ఎందుకంటే వారి ముఖం నుండి ఆ ప్రజ్ఞ వల్ల ఈ మరీ మరీ ఛాయత్తు అంటే పుట్టుకొస్తూ ఉంటుంది అనమాట. ప్రజ్ఞాన వదనం ఛాయత్తు మనకేమి లాభము, సర్వ దుఃఖోపశాంతయే. ఇంతకుముందు మా సోదరుడు చెప్పినట్టుగా ఎలాంటి కార్యక్రమాలకు వెళ్ళటం, వినటం నేర్చుకుంటే విన్నదాన్ని కనాలి. మనకేమవుతుంది? సర్వ దుఃఖోపశాంతయే. అజానన అర్కాక్షం. అర్కుడు అంటే సూర్యుడు, అజానన అంటే జనన మరణాలు లేనటువంటి వాడు అని. అక్కడ సూర్యుడు ఉదయించినట్టు అస్తమించినట్టు బాహ్యంగా మనం చూస్తున్నాం. కానీ గురువు అట్టివాడు కాదు. ఉదయం ఉంటాడు, సాయంత్రం ఉంటాడు, రాత్రి ఉంటాడు, పగలు ఉంటాడు, ఎప్పుడు అడిగినా చెప్తాడు.
ఆ కనిపించే మనం అనుకునే సూర్యుడి కంటే ఈ సూర్యుడు ఇక్కడ గొప్ప అని చెప్పడంలో తప్పులేదు. అజానన అర్కాక్షం అహర్నిశం పరిశించేయత్. ఎప్పుడో సోమవారం ఆదివారమో లేకపోతే పౌర్ణానికి వచ్చి ఐదు కొబ్బరికాయలు తీసుకొచ్చామో లేకపోతే నీ బట్టలు తీసుకొచ్చామో అని మా గురువుగారి దగ్గరికి వెళ్ళి వెళ్తే నేను ఎత్తిని కొట్టుకుని ఆ కొబ్బరికాయలు అనేవాడు. నేను చెప్పింది చెయ్యి, నేను పెట్టిన తిను, చచ్చినట్టు పడి అనేవాడు. అలాగే అహర్నిశం పరిచింతేత్, ఆ మహాత్ములు చెప్పింది సర్వకాల సర్వాస్థలను పొలం పని చేస్తున్నా, అరకదుతున్నా, మేము మొన్నటిదాకా వ్యవసాయం చేసాం, ఏది చేస్తున్నా చెప్పింది మరవకుండా ఉండాలి. ఓమి చేకాక్షరం బ్రహ్మ వ్యాహరల్ మా మనుస్మరల్ చిజీత్ అజ్ఞాన నిర్మాల్ని సోహంభావేన పూజయతు. ఏదైతే మనకు చెప్పి ఉన్నారో దాన్ని మరవకుండా ఉండుట మన బాధ్యత. అనేక రూపాన, అనేక రూపాలతో కనపడుతూ ఉంటారు గురువులు. కోపంగా ఉండొచ్చు, మనకంటే కులం తక్కువ కావచ్చు, వయసులో చిన్నవాడు కావచ్చు, అలాంటిదన్నీ మర్చిపోవాలి. ఏకరూపం సద్గురూపాస్మకే సాక్షాత్తు ఏదైతే మనం వీటన్నిటికీ అతీతమైంది భగవంతుడు ఉన్నాడని అనుకుంటున్నామో ఈ రూపంలో వచ్చాడు అని మనం భావన చేయాలి. కానీ శారీరకంగా ఆలోచించుకుంటే మనం నష్టపోతాము. ధరణి లోపల నారారు తత్వములకు నవ్వలైన తత్వమును ఎవడెరుగు, శివుడు గురు రూపమును వచ్చి చెప్పుకున్న నవ్య తరపోగి సదానందయోగి. సదా మనం ఆనందంగా ఉండి ఈ బ్రహ్మానందాన్ని పొందుకోవటానికి యోగము చేయాలంటే గురువు అవసరము, ముమ్మాటికి అవసరం. వారు చెప్పింది సర్వకాల సర్వావస్థల్లో కూడా మనం చేయటం ముఖ్యమని భావిస్తున్నాం. ఇక్కడ అందరికంటే ఎవరు గొప్ప అనేది ఒక చిన్న పద్యంలో ఇమిడ్చారు మహనీయులు. మనము ఏదో కొంత ఎదిగిన తర్వాత వాళ్ళు నాకంటే చిన్నవాళ్ళు, మాది అది కులము ఈ కులము అని చిన్న చిన్నగా ఉన్నదాన్ని పోగొట్టుకుంటున్నాం. అసలు అందరికంటే ఎవరు గొప్ప? దాసాన దాసులకు దాసుడమ్మ, దోసి లొగ్గినమ్మ, వాసామె కైలాస యాశ్రమమ్మ, దాస దాసులకు పేర్రెడ్డి దాసుడమ్మ అని రాశాడు అయ్యగారు. ఎక్కడా కూడా నేను గొప్ప అని చెప్పుకోలే. ఏ తత్వాలు ఎనభై ఎనిమిది తత్వాలు ఉండి చూడండి. అలాగే భూమియే మహాఘనమనుకొంటిమా, శేషుడు శిరముపై మోపినాడు. శేషుడే మహాఘనమనుకొంటిమా, కాళ్ళ కంటు నిచ్చేతి కంకణము. కాళ్ళకంఠుడే మహాఘనమనుకొంటిమా, కైలాసగిరి మీద కాపురము.
కైలాసమే మహాఘనమనుకొంటిమా రావణుడు వీపుపై మోపినాడు. రావణుడే మహాఘనమనుకొంటిమా వాలి చేతిలోన కట్టుపడినవాడు. వాలియే మహాఘనమనుకొంటిమా ఒక్క బాణము చేత వరగినాడు. బాణమే మహాఘనమనుకొంటిమా శ్రీరామచంద్రుని చేతిలోది. రామచంద్రుడే మహాఘనమనుకొంటిమా దాసుల హృదయాన దాగినాడు. గాన దాసుని మించిన ధన్యుండు లేడయా. దీనికి సాక్ష్యాధారం లేక లేకుండా ఏ మాట చెప్పకరని అయిపోయింది అనేవాడు అయ్యగారు. దీనికి సాక్ష్యం అంటే రామాయణంలోకి వెళ్తే ఎవరి జమానులు మీరు, మేము ఎవరు పంపగా వచ్చినారని అడుగుతాడు తానిష. దాస జమానుల మేము రామదాసు పంపగా వచ్చినాం. తన నామ్ క్యా హై? లక్ష్మోజీ రామోజీ. ఆరు లక్షలు ఇవ్వగలం, ఇంకా ఇవ్వగలం అంటే ఇక్కడ అందరికంటే ఎవరు గొప్పవాడు? దాసు అనేవాడు గొప్పవాడు అయినట్టుగా ఈ పద్యంలో నిరూపించారు. సరే, ఇంతవరకు నాకు ఇచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకున్నట్టు భావన చేస్తూ ఇక్కడ అధ్యక్షులైనటువంటి వారికి కృష్ణానంద స్వామీజీకి, ఈ కొత్తపాలెం గ్రామ వాస్తవ్యులందరికీ, గ్రామ గ్రామ పెద్దలకు, మన గుమ్మడి ఎల్లయ్య గారి గురు పాదపద్మలు నమస్కరిస్తూ, ఇక్కడ ఆయన చేసిన గొప్పతనం ఏంటంటే ఒక్క మాట చెప్పి ఆపుతాను. జీవి పోకముందే జీవ వస్తువులు ఇచ్చి జీవంబ నిలపరా విశ్వదాభిరామ అన్నాడు. అది కరెక్ట్గా నిలబెట్టాడు. ఎందుకంటే మన కుటుంబాలు ఎన్నో ఉన్నాయి, మనం ఏదేదో మార్గంలో నేర్చుకున్నా మన పిల్లలకు అప్పటి కష్టం. అలాగే ఆయన ఉండగానే ఈ విజయలక్ష్మి అనే అమ్మ మొలకని ఇక్కడ పెంచి మన ముందుంచినందుకు వారికి, వారి కుటుంబ సభ్యులకి, ఇక్కడికి వచ్చిన మహాత్ములందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.